వేల మంది పోలీసులు పెట్టుకొని చుట్టూరా కూడా అక్కడ జనమేమో రాలేదు, పోలీసులే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వీళ్ళు కడప ప్ర ఇంటికి వెళ్ళి ఎవరి ప్రజల ఇళ్ళకి వెళ్ళి మేము మీ ఇంటికి వచ్చాము, అందువల్ల మా పరిపాలన ఎలా ఉందని తండ్రి కొడుకులకు అడిగే దమ్ముందా, ధైర్యం ఉందా? కడపే కాదు రాష్ట్రంలో ఏ మూలకైనా సరే మీ ఇద్దరు వెళ్ళి మా పరిపాలన ఎలా ఉంది, మా పరిపాలన చూసి మాకు ఓటే వేస్తారా అని చెప్పి ఒక్కసారి జగన్ గారిలాగా అడగండి. పాంప్లెట్ ఇచ్చి జగన్ ఏమేమి అమలు చేశాము, ఇవి చెయ్యలేదో టిక్కు పెట్టి చెప్పండి అని చెప్పిన ధైర్యం మరి మీరు చేయగలరా? అన్నిటినీ కూడా సర్వనాశనం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తూ అటు అభివృద్ధిలో కూడా అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ చేశారు. అదేవిధంగా మరి జిఎస్టీలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అయింది. పోలీస్ వ్యవస్థ number one, Rythu Bharosa number one, తర్వాత మా ఇది చేయూత నెంబర్ వన్, నాడు నేడు స్కూల్స్ నెంబర్ వన్, ఇలా చెప్పుకో అమ్మఒడి నెంబర్ వన్. ఈ విధంగా ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ పథకాలు ఎలా అమలు చేయగలుగుతున్నారని చెప్పి చూసి వెళ్ళారు. కరోనాలో కూడా హాస్పిటల్స్ అప్పటికప్పుడు ఏర్పాటు చేసి నిజంగా.